పేరు కళావతి ఇలేందరు, మాది ఎడ్జర్ల, మరిపెడ మండలం, గురపతండ. నేను కర్షక్ సీడ్స్ వారి సూపర్ టైగర్ వేసానండి. పోయిన సంవత్సరం ఎకరంన్నర వేసా, ఈ సంవత్సరం కూడా ఎకరంన్నర వేసా. మంచి దిగుబడి వస్తుంది. కాయ సైజు కూడా బాగుంది. దాదాపు 4 ఇంచులు కాయ సైజు ఉంది. ఇప్పుడే కాపుకి వస్తాను. తోట మాత్రం గ్రీన్గా మంచిగా ఉంది. మీరు వేసుకోవాలనుకున్న వాళ్ళు నా తోటను వీక్షించి వేసుకోగలరు. ఇంకో విషయం ఏమిటంటే ఈ ఫెర్టిలైజర్ తక్కువ పడుతుంది, ఏపుగా వస్తుంది తోట, మంచి గ్రీనరీ ఉంటుంది. ఇంకా చాలా మంది నా తోటకు చూడడానికి వస్తున్నారు. పోయిన సంవత్సరం కూడా వేసాను, బాగుంది రిజల్ట్. అందుకనే మళ్ళీ తెచ్చి ఇదే సూపర్ టైగర్ విత్తనాన్ని వేసుకున్నా అండి. నా తోటకు వివిధ ఫెర్టిలైజర్ షాప్లో వాళ్ళందరూ వచ్చి ఏ విత్తనం అని అడుగుతున్నారు. నేను దానికి సమాధానం చెప్తున్నాను. మంచిగా ఉంది, కాయ సైజు దగ్గర కాపు బాగుంది. కావాలంటే మీరు కూడా నా తోటను వచ్చి వీక్షించవచ్చు. మాది గురపతండ, ఎడ్జర్ల, మరిపెడ మండలం. నా ఫోన్ నెంబరు 970229704461 843. మీరు వచ్చి ఈ తోటను తప్పక చూసి వేసుకోగలరు. రైతులకు మాత్రం ఇది మంచి లాభదాయకమైన ఇంతనం. ఫెర్టిలైజర్ సౌకర్యం కూడా చాలా తక్కువ పడుతుంది. కింద అయినా పైన అయినా, పైన ఏమైనా పురుగు మందులే తప్ప కింద ఫెర్టిలైజర్ ఎక్కువ యూజ్ కాదు. తోట మాత్రం మంచి కాపు మంచిగా వస్తుంది. ఇది రోగాలను గుబ్బ వైరస్ అలాంటివి ఏం లేదు. చాలా వరకు 90% ఇది తట్టుకుంటుంది. ఇంతనం బాగా ఏపుగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే కాయ సైజు కూడా మంచిగా వస్తుంది. తెంపడానికి కూడా బాగుంటుంది. తోట మాత్రం ఎక్సలెంట్గా ఉంది. సరే, ఓకే అండి. మన తోట అయితే బాగా వచ్చింది. మీరు కూడా ఈ ఇంతనాన్ని వేసుకోగలరు. నమస్తే అండి.